గన్నవరంలో ఓ వెలుగు వెలిగిన నేత ఆయన. అధికారంలో ఉండగా నాకు ఎదురే లేదని విర్రవీగారు. సీన్ కట్ చేస్తే పవర్ ఊడింది. కూటమి సూపర్ సిక్స్లకు ఇక గ్రౌండ్ బయటపడ్డారు. అంతే, అప్పటి నుంచి రాజకీయ మైదానం బయటే ఉన్నారు ఆయన. మ్యాజిక్లు జిమ్మిక్లు చేయలేనని గ్రహించారేమో, పూర్తిగా కెమెరా ముందుకు రానుబాబు మొర్రో అంటూ కూడా కూర్చున్నారు. ఆ నేతకు ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? హావెల్.
నిన్న ఉన్నది ఇవాళుండదు, ఇవాళున్నా రేపుంటుందన్న నమ్మకం లేదు. ఇది గ్రహించిన కొందరు అధికారులు బలంతోనో పలుకుబడితోనో రెచ్చిపోతారు. సరైనోడు తగిలితే ఊరవతల పడతారు. ఇందుకు ఉదాహరణ YCP కీలక నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీగా చెప్పవచ్చు. అయితే ఆయన రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకున్నారా అంటే అవునని చెబుతున్నాయి ఆ పార్టీ వర్గాలు. వంశీ స్థానంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఓ బడా నేతకు బాధ్యతలు అప్పగించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం పార్టీ అధినేత జగన్ పరిశీలనలో ఉన్న విషయంపై ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం వెలువడే అవకాశం ఉందని చెబుతున్నారు. గన్నవరం కాబోయే ఇన్ఛార్జి ద్వారా YCP కి చాలా రకాలుగా ఉపయోగాలున్నాయని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఓటమి పాలయ్యారు. ఇక అప్పటి నుంచి ఆయన పూర్తిగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. మరోవైపు ఆయన టార్గెట్గా కూటమి ప్రభుత్వం నియోజకవర్గంలో అనేక రకాల చర్యలు తీసుకుంటోంది. ప్రధానంగా వంశీతో పాటు ఆయన అనుచరులపై కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తోంది. చంద్రబాబు సీఎం అయ్యాక అలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించని వంశీ ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. తన అనుచరులను వరుసగా అరెస్టులు చేస్తున్నా ఆయన ప్రశ్నించలేకపోతున్నారు. రాష్ట్రంలో ఉంటే తనను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపే అవకాశం ఉందనే అనుమానంతో ఆయన ఏకంగా అమెరికాకు మకాం మార్చారని అంటున్నారు. వంశీ స్థానికంగా అందుబాటులో లేకపోవడం YCP ఢీలా పడుతోంది. అంతేకాకుండా అరెస్టుల వల్ల పార్టీ క్యాడర్ చెల్లాచెదరవుతోందని ఆ YCP హైకమాండ్ గ్రహించింది. వంశీ స్థానంలో ఆ పార్టీలో వేరొకరికి బాధ్యతలు అప్పగించాలన్నా సరైన నాయకుడు ప్రస్తుతం అందుబాటులో లేనట్లు భావిస్తోంది. దీంతో ఇతర పార్టీల నుంచి సమర్థుడైన నేత కోసం ఎదురు చూసింది. ఇదే సమయంలో ఓ ఫైర్ బ్రాండ్ YCP లో చేరేందుకు ఆసక్తి చూపినట్టు సమాచారం. గత ఎన్నికల్లో గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చూసినా ఆ నేతకు చివరి నిమిషంలో ఛాన్స్ మిస్ అయ్యింది. దీంతో పోటీకి దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది. కానీ తన విశేష రాజకీయ అనుభవంతో గన్నవరం ఎమ్మెల్యేగా పనిచేయాలని ఆ నేత కోరుకుంటున్నారు. ఇందుకోసం సరైన వేదిక కోసం చూస్తున్నట్టు తెలుస్తోంది. అధికార TDP లో స్కోప్ లేకపోవడంతో ప్రతిపక్షంపై ఆ నేత దృష్టి పెట్టినట్లు జోరుగా చర్చ జరుగుతోంది.
వంశీ అందుబాటులో లేకపోవడం, రాజకీయాలపై ఆయన విముఖంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో YCP కూడా కొత్త ఇన్ఛార్జ్ కోసం వెతుకుతోంది. దీంతో ఆ నేత ఫ్యాన్ పార్టీలో చేరేందుకు లైన్ క్లియర్ అయినట్టు తెలుస్తోంది. ఆయనకు గన్నవరంలో ఓ సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా అదే వర్గానికి చెందిన నేత కావడంతో YCP కూడా వంశీకి సరైన ప్రత్యామ్నాయంగా భావిస్తుందని చెబుతున్నారు. దీంతో త్వరలోనే గన్నవరం కొత్త ఇన్ఛార్జీగా ఆ నేత రానున్నట్లు తెలుస్తోంది. మరోపక్క YCP నేతలు పక్కచూపులు చూస్తున్నారు. పార్టీ నుంచి ఇతర పార్టీలు వలసలు వెళ్తున్నారు. దీంతో Congress నుంచి సీనియర్లను పార్టీలోకి ఆహ్వానిస్తోంది YCP. ఇప్పటికే YCP మాజీ చీఫ్ శైలజనాథ్ను YCP లో చేర్చుకోగా ఆయన తర్వాత పీసీసీ మాజీ ఉపాధ్యక్షురాలు సుంకర పద్మశ్రీని చేర్చుకునేలా చర్చలు సాగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. గత ఎన్నికల్లో గన్నవరం నుంచి పోటీ చేయాలని పద్మశ్రీ భావించారు. అయితే ఆమె ప్రయత్నాలకు పీసీసీ చీఫ్ షర్మిల చెక్ పెట్టారు. దీంతో పార్టీపై అసంతృప్తితో కొంతకాలంగా పద్మశ్రీ దూరంగా ఉంటున్నారు. అంతేకాకుండా షర్మిలపై ప్రతీకారం తీర్చుకోవాలని ఆమె భావిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో పద్మశ్రీని చేర్చుకోవడానికి YCP ఆసక్తి చూపుతున్నట్టు టాక్. పద్మశ్రీ ద్వారా గన్నవరం నియోజకవర్గానికి సమర్థురాలైన మహిళా నేత లభించిందని ఫ్యాన్ పార్టీ భావిస్తోంది. అంతేకాకుండా తనపై విమర్శలతో విరుచుకుపడుతున్న చెల్లెలు షర్మిలకు చెక్ చెప్పొచ్చని YCP చీఫ్ జగన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు పద్మశ్రీ ద్వారా రెండు రకాల ప్రయోజనాలుండడంతో ఆమెను పార్టీలో చేర్చుకునేందుకు జగన్ సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతోంది. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని YCP అధినేత జిల్లా నాయకులను ఆదేశించినట్లు తెలుస్తోంది. దీంతో అన్నా చెల్లెలి మధ్య పోరు ఎక్కడి వరకు దారి తీస్తుందో వేచి చూడాలి మరి.